సో తమ్నైల్ చూసారు కదా, ఇప్పుడు ఈ వీడియోని మీరు శ్రద్ధగా చూడండి. పొరపాటున ఈ వీడియోని పూర్తిగా చూడకుండా రాంగ్ ఆన్సర్ మాత్రం చేయకండి. తెలుసు కదా మీకు కండిషన్ ఏంటో. ఫస్ట్ రాంగ్ ఆన్సర్ చెప్పి మళ్ళీ మీరే రైట్ ఆన్సర్ చెబితే మీరు విన్నరు కారు. అందుకోసమని కంగారు పడకుండా పూర్తిగా వీడియో చూడండి. చూసి నేను ఏ క్వశ్చన్స్ అయితే కరెక్ట్గా చెప్తున్నానో అవి పూర్తిగా వినండి క్వశ్చన్స్. లేదంటే నేను చెప్పేటప్పుడు ఆ క్వశ్చన్స్ అనేది ఒక పేపర్ మీద రాసుకుంటారో ఎట్లా మీకు ఏ విధంగా అది పాసిబిలిటీ అవుతుందో ఆ క్వశ్చన్స్ అనేది కరెక్ట్గా మీరు వినండి. విని అప్పుడు మీరు వీడియోలో ఆ క్వశ్చన్కి తగ్గ ఆన్సర్ ఎక్కడుందో చూడండి. చూసి ఒకటే అటెంప్ట్ చేయాలి, రెండు రెండు అటెంప్ట్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయండి. ఇది ఆన్సర్సే కాకుండా కామెంట్ అంటే ఈ కాన్సెప్ట్ ఎలా ఉంది, మీకు నచ్చిందా, ఇలాంటివి ఇంకేమైనా కావాలా, మీ సజెషన్ ఏమైనా ఉంటే కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పొచ్చు. ఇప్పుడు 100% మీరు ఈ వీడియో చూసి కరెక్ట్ అయిన ఆన్సర్ చెప్పి మీరు బహుమతులు అయితే గెలుచుకోవాలి. ఓకేనా? సరే, ఇప్పుడు ఎక్కువ లాగ్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. కొంచెం వీడియో ఒక 1 మినిట్ వీడియో చూడండి, నేను క్వశ్చన్స్ అడుగుతాను మీకు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Sanjay Chowdary Maganti. Welcome to my channel Sanjay Maganti cut stitch. చూస్తూ ఏంటి నైట్ టైంలో వీడియోస్ తీస్తున్నాం అనుకుంటున్నారు కదా, ఏం లేదండి. ఈరోజు డే మొత్తం ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బిజీగా ఉన్నాను. ఆ ఇంపార్టెంట్ వర్క్ అంటే ఏంటో కూడా మీకు అప్డేట్ అయితే చేస్తాను. సో మనకు అనుకున్నట్టుగా మార్నింగ్ రిలీజ్ చేయాలి కాబట్టి వీడియో కొంచెం నైట్ అయినా చలి అయినా పర్వాలేదు, ఎందుకంటే మీకు మాట ఇచ్చాను, ఆ మాట నిలబెట్టుకోవాలి. ప్లస్ మీరు విన్ అవ్వాలి, మంచి మంచి బహుమతులు గెలుచుకోవాలి. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా
ఈరోజు లైనింగ్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ మన బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా స్టిచ్ చేయాలో చూడండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఓపెన్ చేయండి. మనం కట్ చేసుకున్నది యాజ్ it ఈజ్గా ఈ విధంగా ఓపెన్ చేయండి. ఓకే,
చూసారు కదా వీడియో, కొంచెం చూసారు కదా. ఇప్పుడు నేను క్వశ్చన్స్ అడుగుతాను, మీరు జాగ్రత్తగా వినండి. క్వశ్చన్స్ అడిగేటప్పుడు మీరు రాసుకుంటారో ఎట్లాగో ఒకసారి చూడండి, కరెక్ట్గా వినండి, కరెక్ట్ అయిన ఆన్సర్స్ కామెంట్ చేయండి, రాంగ్ మాత్రం చేయకండి. సరే, ఫస్ట్ క్వశ్చన్, ఈ వీడియో ఎవరికి యూస్ఫుల్గా ఉంటుంది? సెకండ్ క్వశ్చన్, బ్యాక్ పార్ట్కి లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు కుట్టడం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? థర్డ్ క్వశ్చన్, బ్యాక్ పార్ట్కి ఎన్ని కాట్లు పెట్టాలి? 3 క్వశ్చన్స్ అయిపోయినాయి కదా. ఫస్ట్ ఈ 3 క్వశ్చన్స్ కంప్లీట్ అయినాయి. వీడియో కంటిన్యూ చేయండి. రిమైనింగ్ 3 క్వశ్చన్స్ అడుగుతాను. Okay, all the best.
మిడిల్లో ఒక పెద్ద కుట్టు, అంటే మనం రెగ్యులర్గా స్టిచ్చింగ్ చేసే కుట్టు కంటే కూడా కొంచెం పెద్దగా, అంటే మనం రెగ్యులర్గా అయితే 2.5 3లో పెట్టి కుడతాం, 2.5లో కుడతాం కదా, అలా కాకుండా ఒక 4లో పెట్టుకొని మిడిల్లో ఒక కుట్టు అయితే వేయండి.
కొత్తగా నేర్చుకునే వారికి చాలా యూస్ఫుల్ ఉంటుంది వీడియో. మీరు కొత్తగా లైనింగ్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టాలనుకున్న వారు నేను చెప్పిన టిప్స్ ఈజీగా మీకు క్యాచీగా ఉంటాయి, మీరు నేర్చుకోండి. మీ స్టిచ్చింగ్ క్లాస్ అనేది ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ చేయండి. మిడిల్లో కుట్టి కింది వరకు కంప్లీట్గా ఈ విధంగా కుట్టేసేయండి. ఈ విధంగా కుట్టడం వల్ల ఏమవుతుందనంటే ఏ సైడ్కి ఆ సైడ్ ఈజీగా లైనింగ్ అటాచ్ చేసేయవచ్చు. ఇప్పుడైతే మనం ఏదైతే మనం రెగ్యులర్గా కుట్టే ఉంటుంది కదా, 2.5లో పెట్టేసినాను నెంబర్లో. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం లైనింగ్ క్లాత్ అటాచ్ చేసే ముందు ఎప్పుడైనా సరే నడుం భాగం నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ నడుం దగ్గర నుంచి కుట్టు కరెక్ట్గా చూసుకోండి, లూజ్ లేకుండా నీట్గా. అంటే లైనింగ్ క్లాత్ పూర్తిగా, అంటే ఏంటంటే మనం ఒరిజినల్ లైనింగ్ క్లాత్ కంటే కూడా ఒరిజినల్ కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకుంటాం, కొంచెం అటు ఇటుగా అవ్వకుండా ఉండటం కోసం. అయితే లైనింగ్ క్లాత్ అనేది ప్రాపర్గా మిడిల్లో ఉండేటట్టుగా చూసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేయండి. ఈ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటంటే మీకు మధ్యలో ఎటువంటి ముడతలు అలాంటివి రాకుండా చూసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేయండి. లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు ఈ విధంగా నేను హ్యాండ్ ఎట్లా సెట్ చేస్తున్నాను, ఫింగర్ ఏ విధంగా చూపిస్తున్నాను అనేది పూర్తిగా చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు చూడండి. క్లాత్ ఎప్పుడైనా సరే కుట్టేటప్పుడు మిషన్కి పాదాన్ని మిషన్కి మనం సపోర్ట్ చేయాలంటే ఈ హ్యాండ్ అనేది టైట్గా ఇట్లా ఫిట్గా పెట్టి ఇట్లా ఇలా కుడుతుంటుంటే పాదం ముందుకు వస్తుంటే హ్యాండ్ అనేది అవతలకి ఇలాగా టైట్గా ఇలాగా ఇట్లా దొబ్బాలన్నమాట ముందుకి. ఓకే, నెక్స్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా అనుకుంటూ ఉండాలి, ఎందుకంటే మధ్యలో ఈ లైనింగ్ ఒరిజినల్ రెండు ఏకంగా అంటే ఒకేలాగా ఉండాలి. ఒరిజినల్ లూజ్ లూజ్గా అస్సలు రాకూడదు. అలాగొస్తే ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది ఖరాబ్ అవుతుంది, నీట్గా ఉండదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, చూసారు కదా హ్యాండ్ అనేది కుట్టేటప్పుడు మీరు ఏం చేస్తారంటే చూసండి, కుట్టు లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు నేను చివరిగా కుట్టాను కుట్టు. మీరు కొత్తగా ఎవరైనా ట్రై చేస్తే కనుక మ్యాక్సిమం ఈ చివర ఇలాగా కుట్టేటట్టుగా ప్రాక్టీస్ చేసుకోండి. అది చాలా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది కాబట్టి నీట్గా కుట్టుకోండి. ఓకే, చూస్తున్నారు కదా, నేను హ్యాండ్ ఇట్లా మూవ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడికి వచ్చి నీడిల్ ఎప్పుడైతే క్లాత్లోనే ఉంచండి. చూసారు కదా, నీడిల్ అనేది లోపలే ఉంచండి. లోపలే ఉంచి, ఎందుకంటే క్లాత్ అటు ఇటు తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీకు ఏంటంటే స్టిచ్చింగ్ పాయింట్ కూడా ఎగ్జాక్ట్గా వస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ విధంగా ఈ విధంగా సమానంగా కార్నర్లో కుట్టి మళ్ళీ ఈ విధంగా ఇట్లా ఇక్కడ మిడిల్లో స్టిచ్ వచ్చింది కదా, ఈ అక్కడి నుంచి ఈ పక్కకి వెళ్ళి ఇట్లా అనుకుంటూ, ఎందుకంటే మధ్యలో ఏంటంటే లూజు లూజు బుడగలు బుడగలు రాకోకుండా ఉగ్గులు రాకుండా ఇట్లా నీట్గా ఇట్లా అనుకుంటూ ఈ విధంగా నీట్గా. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసేవారు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసండి మొత్తం ఎలా కుట్టేసాము నీట్గా. ఒరిజినల్ క్లాత్ కొంచెం పెద్దగా వచ్చింది, టోటల్గా లైనింగ్ వచ్చింది. స్టిచ్చింగ్ కూడా చూడండి కార్నర్లో వచ్చింది కదా స్టిచ్చింగ్, మీరు కూడా ఇదే కార్నర్లో వచ్చేటట్టుగా ప్రాక్టీస్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు అటాచ్ చేస్తాం కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఈ క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా ఈ క్లాత్, ఈ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఈ క్లాత్ ఈ విధంగా అంటే లైనింగ్ ప్రకారంగా కట్ చేసుకోవాలి, కానీ లైనింగ్ కట్ కావద్దు, లైనింగ్ అస్సలు కట్ చేయొద్దు, ఒరిజినల్ మాత్రమే కట్ చేయాలి, లైనింగ్ అస్సలు కట్ చేయొద్దు. ఇంకొకటి ఏంటంటే ఒరిజినల్ కూడా ఎగ్జాక్ట్గా లైనింగ్కి సమానంగా కట్ చేయాలి. చూడండి ఎట్లా కట్ చేస్తున్నానో చూడండి. మీకు లైనింగ్ అనేది ఒరిజినల్ అనేది ఎక్స్ట్రా కనిపిస్తుందా లేదు కదా, సమానంగా లైనింగ్కి ప్రకారంగా ఒరిజినల్ కట్ చేయాలి. ఓకే, మీరు కూడా ఈ విధంగా చేయగలిగితే ఏమవుతుందని అంటే మీరు లైనింగ్ అనేది ఫస్ట్ అటాచ్ చేయడం అనేది చాలా ఈజీగా వస్తుంది. నేను చెప్పిన టిప్ అనేది మీరు ప్రాక్టీస్ చేయగలిగితే ఏ బ్లౌజ్కైనా సరే ఏ డ్రెస్కైనా సరే లైనింగ్ అనేది అటాచ్ చేసేటప్పుడు ఈ చిన్న టిప్స్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి. కట్ చేసుకున్న తర్వాత నెక్ దగ్గర ఇక్కడ చిన్న కాటు కటింగ్ ఉంటుంది, కాటు ఇక్కడ ఒక కాటు, మిడిల్లో కాటు, షోల్డర్ దగ్గర ఒక కాటు, ఆర్మ్ హోల్ దగ్గర కూడా ఒక చిన్న కాటు, అండ్ బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గర కూడా ఒక కాటు, ఈ డాట్ దగ్గర కూడా ఒక కాటు. సో ఇప్పుడు ఏంటంటే మిడిల్లో కుట్టు అనేది తీసేద్దాం, ఎందుకంటే మనం లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు ఈ కుట్టు అనేది యూజ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడైనా తీసుకోవచ్చు, తర్వాత లేదంటే నెక్ వేసిన తర్వాత అయినా సరే తీసుకోవచ్చు. మీ పాసిబిలిటీ ఏ విధంగా ఉంది అంటే ఆ విధంగానే తీసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు నేను ఇక్కడ నెక్ కోసం అని చెప్పేసి అని ఒక వీల్ మార్క్ అయితే చేశాను. మీకు కనిపిస్తుందా వీల్ మార్క్ రౌండ్గా ఇక్కడ అంత నీట్గా కనిపిస్తుందా వీల్ మార్కు? అయితే ఇప్పుడు ఆ వీల్ మార్క్ ప్రకారంగా ఒక స్టిచ్చింగ్ అయితే చేసేద్దాం. ఈ స్టిచ్చింగ్ ఎందుకనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పుడు నేను క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేస్తున్నా. వీడియో శ్రద్ధగా చూసారు కదా, ఒకవేళ నేను ఇప్పుడు క్వశ్చన్ అడిగినా కానీ మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి వీడియో చూడండి. ఓకే, ఇప్పుడు రిమైనింగ్ 3 క్వశ్చన్స్ అయితే ఇప్పుడు అడుగుతున్నా. ఫోర్త్ క్వశ్చన్, బ్యాక్ డాట్ కుట్టేటప్పుడు ఎన్నిసార్లు రఫ్ తీయాలి? ఫిఫ్త్ క్వశ్చన్, బ్యాక్ పార్ట్కి నడుం పట్టి కుట్టేటప్పుడు డాట్స్ ఏ ఏ పొజిషన్లో ఉండాలి? లాస్ట్ ఫైనల్ సిక్స్త్ క్వశ్చన్, నేను నెక్స్ట్ ఏమి చెప్పబోతున్నాను? విన్నారు కదా. ఓకే, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము.
చూస్తున్నారు కదా, నా హ్యాండ్స్ నా చేతులు రౌండ్ వచ్చినప్పుడు ఏ విధంగా తిరుగుతున్నాయో కూడా ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. తిప్పుతున్నాను చూసారు కదా. అదేంటంటే మీరు ప్రాక్టీస్ చేయంగా చేయంగా మీకే ఈజీ అయిపోతుంది. ఏదైనా మనం ప్రాక్టీస్ లేనిదే ఏది కూడా రాదు. ప్రాక్టీస్ అయితే చేయండి. ఇప్పుడు ఏంటంటే మనం స్టిచ్చింగ్లోకి ఒక పావించు మార్జిన్ పెట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. పావించు మార్జిన్ ఈ విధంగా పెట్టుకొని చూసారు కదా, పావించు మార్జిన్ ఇక్కడ ఒరిజినల్ వస్తుంది, పైపింగ్ వేస్తాం మనము. పావించు మార్జిన్ ఈ విధంగా పావించు మార్జిన్ అనేది కంపల్సరిగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా టైప్ ఆఫ్ పీసెస్ ఉంటాయి కదా, వీటిని పక్కన పడేయకండి. ఇది మీకు మిషన్కి డ్రా ఉంటే కనుక ఇట్లా డ్రా ఉంటే డ్రాలో పెట్టుకోండి, తర్వాత యూజ్ అవుతుంది. అది ఎలా యూజ్ అవుతుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఫస్ట్ అంతా కుట్టేసాం కదా, ఇప్పుడు ఇక్కడ డాట్ వేయాలి. ఇక్కడ డాట్ దగ్గర మీకు ఇంటూ మార్క్స్ కనిపిస్తున్నాయా? చూసాను కదా, ఇంటూ మార్క్స్ కనిపిస్తున్నాయి కదా. అంటే ఈ కాట్ నుంచి ఈ ఇంటూ మార్క్ వరకు డాట్ అనేది వేయాలి. అయితే ఈ డాట్ అనేది వేసేటప్పుడు ఏంటంటే మనం ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేస్తాం. ఇప్పుడు నేనంటే నాకు అలవాటు ఉంది కాబట్టి ఈజీగా ఫోల్డ్ చేస్తాను. మీరు కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఒరిజినల్ లైనింగ్ రెండు ఈక్వల్గా ఉండాలి. ఒక్కోసారి డాట్ వేసేటప్పుడు ఏమవుతుంది అంటే కింది క్లాత్ కిందికి వచ్చేస్తుంది, పైన లైనింగ్ మీదనే డాట్ వస్తుంది, డాట్ పడుతుంది అనమాట. అలాంటి ప్రాబ్లం లేకుండా ఈ కాటు దగ్గర నుంచి ముందు ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకోండి. ఇక్కడ దాకా డాట్ ఎక్కడి నుంచి ఎక్కడ వచ్చిందో అంతవరకు స్టిచ్ చేసుకొని అక్కడికి కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా సేమ్ అలాగే ఇక్కడ సైడ్ కూడా సేమ్ డాట్కి, అంటే ఇలా ఈ స్టిచ్ చేయటం వల్ల ఏమవుతుందని అంటే లైనింగ్ ఒరిజినల్ రెండు కూడా ఫిక్స్డ్గా అటాచ్ అయిపోయి ఉంటాయి అన్నమాట. అప్పుడు మనకి డాట్ వేయడానికి ఈజీగా ఉంటుంది, అంటే కొత్తగా నేర్చుకునే వారికి. ఇప్పుడు మనం ఈజీగా డాట్ వేసేయవచ్చు. డాట్ వేసేటప్పుడు రెండు ఇలా సమానంగా పెట్టి డాట్ కోసం హాఫ్ ఇంచ్ వదులుతాం కదా, ఒక హాఫ్ ఇంచ్ డాట్ అనేది ఇక్కడ చూడండి. ఫస్ట్ కొంచెం కుట్టుకొని రఫ్ తీసుకోవాలి, కంపల్సరీగా రఫ్ తీసుకోవాలి. రఫ్ తీసుకుంటేనే అక్కడ మీకు ఆ డాట్కి కుట్టు అనేది ఆగుద్ది అనమాట. ఈ లాస్ట్కి వచ్చేసరికి ఏమంటే నేను చూడండి ఎలా కుడుతున్నానో, ఈ పాయింట్ అనేది ఈ విధంగా ఇలాగ తీసుకొచ్చేసేయాలి.
ఇలా అంటే పక్కకి నుంచి ఇలా తీసుకొచ్చేసేయాలి. ఇక్కడ ఎక్స్ట్రా కొంచెం థ్రెడ్ ఇలా ఉంచి కట్ చేసుకోవాలి. కింద అడుగున సమానంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, క్రాస్కి వచ్చింది, కార్నర్ ఎంత ఎట్లా వచ్చిందో ఈ విధంగా డాట్ అయితే రావాలి. ఓకే, నెక్స్ట్ సేమ్ అదేవిధంగా డాట్ ఇంకొకటి ఫస్ట్ హాఫ్ ఇంచ్ రఫ్ తీసుకోండి. రఫ్ తీసుకొని మనం ఇక్కడ దాకా వేయాలి కదా డాట్, స్లోగా స్లో ఇలాగొచ్చి ఇలా నిజంగా నేను ఇలా పక్కకి తీయలే, ఇలా వెనక్కి ఇలా తీసాను. ఓకే, మీరు కూడా అదే విధంగా చూసుకోండి. ఎక్స్ట్రా కొంచెం దారం పెట్టి ఇట్లా దారం ఇట్లా ఉంచుకోండి. కార్నర్కి అలా కట్ చేయొద్దు, దారం ఊడిపోద్ది అనమాట. ఇలా కట్ చేసుకోండి. పైన మాత్రం రఫ్ వద్దు, స్టార్టింగ్లోనే రఫ్ తీయాలి కానీ ఇక్కడ రఫ్ వద్దు. ఇలా కొంచెం ఇలా దారం ఇలా పైకి పెట్టుకొని ఉంచుకుంటే మీకు ఏంటంటే నీట్గా ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. నీట్గా చూసారు కదా ఎట్లా వచ్చింది డాటు. ఇక్కడ కూడా చూసారు కదా ఎట్లా వచ్చింది డాట్ నీట్గా. ఇప్పుడు నడుం పట్టి కట్టాలి. నడుం పట్టి కట్టే ముందు ఫస్ట్ స్ట్రైట్ పీస్ అయితే తీసుకోవాలి. మనం బ్లౌజెస్ కట్ చేసేటప్పుడు ఏంటంటే ఈ కూర ఉంటుంది, ఈ కూర క్లాత్ ఉంటుంది చూసారా, ఈ కూర అనేది మనకి చాలా యూజ్ ఉంటుందన్నమాట. ఇది మ్యాక్సిమం ఏంటంటే నడుం పట్టీలకి, ఉక్స్ పట్టీలకి యూజ్ అవుతుంది. అయితే ఇలాంటి కూర క్లాత్ ఉంటుంది కదా లైనింగ్కి, ఈ కూర క్లాత్ కూడా మనం యూజ్ చేసుకొని నడుం పట్టీకి యూజ్ చేసేయవచ్చు. ఇప్పుడు ఈ కోరా క్లాత్ ఈ సైజు ఉంది కాబట్టి మనం కట్ చేసేటప్పుడు కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కోరా క్లాత్ ఏంటంటే ఇది సమానంగా ఇంత వచ్చింది కదా పీస్, ఇది సమానంగా ఏంటంటే చించుకోండి. ఇట్లా చించితే ఇది చిరిగిపోతుంది ఈజీగా, కరెక్ట్గా మీకు సమానంగా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ కోరా క్లాత్ నడుం పట్టి స్టిచ్ చేద్దాం. నడుం పట్టి అనేది ఏంటంటే ఈ కోరా అనేది పైకి పెట్టి ఇక్కడ ఎక్కడైతే మనం చించామో అది దాన్ని ఈ విధంగా ఉంచి ఒక మనం ఎంతైతే మార్జిన్ ఉందో ఆ మార్జిన్ ప్రకారంగా స్టిచ్ చేసుకోండి. చూసారు కదా, రెండు సమానంగా ఉంచుకోవాలి. ఇట్లాగా క్లాత్ ఇట్లా రెండు సమానంగా ఉంచాలి. ఒకటి ఎక్కువ లేదంటే ఒకటి ఈ క్లాత్ ఎక్కువ ఈ క్లాత్ తక్కువ ఇట్లాగా అసలు వద్దు, రెండు ఈక్వల్గా ఉంచాలి. ఈ నడుం పట్టి మనం ఇక్కడ డాట్ వేసాం కదా, ఈ డాట్ అనేది యువతలకు ఉండాలి. యువతలకి అంటే మనకి అటు సైడ్కి ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, అటు సైడ్కి ఉండాలి. అటు సైడ్ మడతేసేసి మన మార్జిన్ అనేది రావాలి. ఎగ్జాక్ట్గా ఈ యొక్క డాట్ దగ్గరకు వచ్చేసరికి ఒక చిన్న ఫ్లీట్, సన్న ఫ్లీటు ఈ విధంగా ఈ ఫ్లీట్ అనేది ఇట్లా రావాలి.
కొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి.
సన్న ఫ్లీట్ వచ్చింది కదా.
ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ ఎవరైనా నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఎవరైనా ఉంటే కనుక షేర్ చేయండి.
అలాగే రిమైనింగ్ నడుం పట్టి స్టిచ్ చేసేయాలి. మళ్ళీ సెకండ్ డాట్ వచ్చింది కదా, సెకండ్ డాట్ వచ్చినప్పుడు మన వైపుకి ఈ విధంగా మన వైపుకి రావాలన్నమాట.
అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఓకే, నెక్స్ట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ ఏ విధంగా అటాచ్ చేయాలి దాని యొక్క డీటెయిల్స్ అనేది ఫ్రంట్ పార్ట్లో మాట్లాడుకుందాం.
ఇట్లాగా ఇది కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, ఇది కంపల్సరీగా చేయాలి. అటు లోపలికి ఇది లోపలికి ఇట్లా రావద్దు, అది అవతల సైడ్కి ఇది మన సైడ్కి ఇట్లాగా మడత పెట్టుకోవాలి.
ఓకే, బాయ్.
ఇప్పుడు మళ్ళీ సేమ్ పట్టీని ఈ డాట్ దగ్గరకు వచ్చేసరికల్లా మళ్ళీ ఇంకొక చిన్న ఫ్లీట్ పెట్టుకోవాలి. ఈ ఫ్లీట్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందని అంటే నడుం పట్టీకి హెమ్మింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా కొద్దిగా సెట్టింగ్గా ఉంటుందన్నమాట. నడుము పట్టీకి ప్రాపర్గా ఉంటుంది. ఈ ప్లీట్ పెట్టుకోకపోతే ఏమైందంటే ఈ పట్టీ ఇలా పట్టేసి మధ్యలో ఇక్కడ కుచ్చులు కుచ్చులుగా వస్తుంది అనమాట. అలా కాకుండా ఇది అనుకో ఇలా నీట్గా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇలా ఫిక్స్డ్గా ఉండిపోద్ది అనమాట. కొంచెం కంఫర్ట్గా వచ్చేస్తుంది అనమాట నడుము పట్టి. ఇప్పుడు ఈ నడుము పట్టి కుట్టేసాం కదా, నెక్స్ట్ కినారి కుట్టు అంటారు. కినారి కుట్టు అంటే ఏంటంటే ఇక్కడ మార్జిన్ కనిపిస్తుంది కదా, ఈ మార్జిన్ అనేది ఇట్లా గుంచి ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ దీనిపైన ఈ విధంగా పెట్టి ఈ విధంగా పక్కన నుంచి ఇలాగ స్టిచ్చింగ్ వేసుకుంటూ ఉంటే దాన్ని కినారు. ఈ కినారు కుట్టు అనేది మనం ఏదైతే యువతలకి మడత పెట్టామో ఈ లైనింగ్ క్లాత్ మీదనే, అంటే నడుం పట్టి క్లాత్ మీదనే రావాలి, ఒరిజినల్ క్లాత్ మీద అస్సలు రాకూడదు, గుర్తుపెట్టుకోండి. ఓకే, కినారి కుట్టు నీట్గా క్లాత్ మొత్తం యువతలకి నీట్గా అనేసి కుచ్చు లేకుండా స్టిచ్చింగ్ అయితే చేసేయాలి. చూసారు కదా, నడుం పట్టి బ్యాక్ పార్ట్కి లైనింగ్ ఏ విధంగా అటాచ్ చేసి కినారి కుట్టేసిన తర్వాత ఈ విధంగా లైట్ ఇట్లాగా చిన్నగా మన గోర్లు ఉంటే గోర్లతో ఇట్లా అనుకోని చేయటం వల్ల ఏమైందంటే నీట్గా ఇట్లా ఉండిపోతుంది. చూసారు కదా, నడు ఇక్కడ ఫ్లీట్ పెట్టడం వల్ల ఎంత కంఫర్ట్గా వచ్చిందో. అదే టైట్గా ఉన్నటువంటి పట్టేసేది, ఇట్లాగా పట్టేసేది, కుచ్చు కుచ్చు కనిపించి బ్లౌజ్ వెనకాల నడుముకి కొంచెం కంఫర్ట్ లేకుండా ఉండి ఖరాబ్ అయిపోతుంది బ్లౌజు. ఈ పట్టి ఈ డాట్ దగ్గర వచ్చేసరికి కంపల్సరీగా ఈ ప్లీట్ అనేది కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఈ చిన్న టిప్స్తో ఈ విధంగా లైనింగ్ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ ఏ విధంగా అటాచ్ చేయాలి దాని యొక్క డీటెయిల్స్ అనేది ఫ్రంట్ పార్ట్లో మాట్లాడుకుందాం. Okay, bye.
ఈ కాన్సెప్ట్ నచ్చిందా? ఒక లైక్ చేయండి. ఈ వీడియోస్ ఒకవేళ మీరు రాంగ్ చెప్పి రైట్ ఆన్సర్ చెప్పించాలనుకుంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఇలాంటి కాన్సెప్ట్, ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు stay tune to Sanjay Maganti cut stitch. Okay, all the best.